Hi friends, welcome back to S nine textile. So ఈరోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో క్రాప్ టాప్స్ అనేవి చూసేద్దాము. సో చిన్న వీడియోను చేస్తున్నాము, చాలా చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాము. సో కొంచెం టైం ఉంది కాబట్టి సో వీడియో అనేది చేస్తున్నాను. Crop tops, only crop tops అనేవి చూపిస్తాను. త్రీ పీస్ ఉంటాయి దానిలో. సో ఈరోజు డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూద్దాం. ఇంగో స్టాక్ అనేది ఫుల్గా అయితే ఉంది. Two piece set and three piece sets stock అనేది ఫుల్గా ఉంది మన దగ్గర, మన ఎస్ నైన్ టెక్స్టైల్లో. సో ఈరోజు వచ్చి ఓన్లీ క్రాప్ టాప్స్ మాత్రమే చూపిస్తున్నాను. అలా కాకుండా jeans, leggings, jeggings and saris, daily wear saris, పట్టు saris and dresses, party wear dresses and night dresses, నైటీలు, సో అన్నీ కూడా మన ఎస్ నైన్ టెక్స్టైల్లో దొరుకుతాయి. అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేయండి. నేను సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. అలా కాదు మాకు రీసేల్ చేసుకోవాలంటే పర్సనల్గా కాంటాక్ట్ చేయండి. సో ఈరోజు వీడియో చూసేద్దాం. చెప్పాను కదా ఈరోజు క్రాప్ టాప్స్ చూపిస్తానని. అలాగే ఇప్పుడు స్టార్టింగ్లో చిన్నది వైట్ ఫ్రాక్ అనేది ఒకటి చూపిస్తాను. సో క్యాట్లాగ్ అయితే ఇలా అయితే వస్తుంది, చూ చూస్తున్నారు కదా. సో వైట్ది. సో ఇందులో కలర్స్ అయితే ఏం లేవు, ఫోర్ వైటే వచ్చాయి. అండ్ ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది ఇది. సో చూడండి, అండ్ హ్యాండ్స్ అనేవి లోపల అయితే ఉంటాయి. ప్రతి ఫ్రాక్ కూడా హ్యాండ్స్ అనేవి లోపల ఉంటాయి. అండ్ ఇది ఆరిఫా బ్రాండెడ్ అయితే వస్తుంది. సో చూడండి, ఫ్రాక్ అయితే బాగా డిజైన్ అనేది వచ్చింది. కింద కూడా డిజైన్ అనేది ఇచ్చేసాడు ఫ్రాక్కి, నెట్ టైప్లో ఉంది అండ్ కొత్త మోడల్ కూడా. సో ఇలాగా దీనిలో ఫోర్ అయితే వస్తాయి మీకు. బండిల్ వైజ్ తీసుకుంటే ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. ఇలా ఫోర్ వస్తాయి. ఫోర్ కూడా ఎక్సెల్ సైజే అనమాట. సో చూడండి, ఇలా ఫోర్ అయితే వస్తాయి అనమాట. So four X L size, bundle wise అయినా చేసుకుంటే, లేదు సింగిల్ పీస్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తాము. ఎక్కువ వేరియేషన్ అయితే ఉండదు, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది హోల్సేల్కి అండ్ రీటైల్కి. సో మరో డిజైన్ అయితే చూద్దాం. ఒక పీస్ నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. ఇది క్వాలిటీ అనేది బ్రాండెడ్ క్వాలిటీ వస్తుంది మనకి. చూడండి, ఇది double X L size. So double X L వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అంటే ఏంటంటే ఇది డబుల్ ఎక్స్ఎల్ ఉంది కానీ మ్యాక్సిమం త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకు కూడా సరిపోతుంది. సో ఇది ప్రాపర్ స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి సో మనకు పెద్ద సైజ్ అనేది ఇచ్చారు. కింద శరారా అనేది కూడా ఒకసారి చూద్దాము. సో చూడండి, ఇది శరారా అనమాట. చాలా బాగుంది చూడండి, చాలా పెద్దగా కూడా వచ్చింది ఇది. సో డబుల్ ఎక్స్ఎల్ సైజు, అందు ఇందులో ఎక్స్ఎల్ సైజ్ కూడా ఉంది. సో ఈ బండిల్లో వచ్చేసి ఈ కలర్స్ అనమాట. ఇది వచ్చి maroon and grey and green. So ఇలా ఫోర్ బండిల్ అయితే వస్తాయి. ఇలా ఫోర్ బండిల్ తీసుకుంటే మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్గా ఉంటుంది. ఓన్లీ త్రీ డబల్ నైన్ మాత్రమే. సో సింగిల్ పీస్ కావాలి అంటే సో వాళ్ళకి సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకి ఒక థర్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉంటాయి. సో హోల్సేల్ రేట్ అండి. న్యూ స్టాక్ కొత్తగా వచ్చాయి ఇవి. సో వీటిల్లోనే ఇంకా మనకి కలర్స్ అండ్ డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటే నేను అవి కూడా చూపిస్తాను ఒకసారి.
చూద్దాం. నేను చెప్పాను కదా, ఓన్లీ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది, మోడల్ అనేది సేమ్ అలానే వస్తుంది. అండ్ కలర్స్ అనేవి కూడా మనకి చేంజ్ అవుతుంది. సో క్యాట్లాగ్ అయితే ఇలా అయితే వస్తుంది. చూడండి ఒకసారి మీరు జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు ఒకసారి. సో క్యాట్లాగ్ అయితే ఇది. సో ఇందులో కలర్ అయితే ఇలా వస్తే వస్తుంది. చూడండి, ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. నేను చెప్తున్నా కదా, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు సరిపోతుంది. అండ్ చున్నీ ఇది. సో ఇది కూడా పెజామా అంటారు. సో చూడండి, ఇది కూడా ఇది కూడా చాలా పెద్ద సైజ్ అయితే వచ్చింది. అండ్ కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది peach colour. So green, blue and yellow. So design అనేది మనకు ప్రాపర్గా నెక్ దగ్గర అనేది డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇలా ఇప్పుడు ఫస్ట్ ఒకటి చూపించాను కదా, వీడియో బాగా లెందీ అయిపోతుంది. సో అందుకని మీకు కొంచెం కొంచెమే చూపిస్తున్నాను అనమాట. సో ఇలా బండిల్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి చూడండి, నెక్ దగ్గర డిజైన్ మాత్రమే మారుతుంది ఇక్కడ నెక్ దగ్గర. సో మళ్ళీ చూపిస్తున్నాను, ఇలా నెక్ దగ్గర డిజైన్ అనేది చేంజ్ అవుతుంది అండ్ కలర్స్ కూడా చేంజ్ అవుతాయి. సో ఇలా మన మన దగ్గర ఏంటంటే ఇలా బండిలు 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 ఉంటాయి. సో ఇది చూడండి క్యాటలాగ్, ఇది ఇలా వచ్చిందనమాట. సో ఇది ఒక డిజైన్. సో చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, బ్రౌన్ కలరు. సో బ్రౌన్ కలర్ది క్యాటలాగ్ చూపిస్తాను. నేను మళ్ళీ చెప్తున్నాను, double X L size, X L size ఉన్నాయి. త్రిపుల్ ఎక్స్ఎల్ వాళ్ళకు కూడా సరిపోతాయి సైజెస్ వచ్చేసి. సో చూడండి, కలర్స్ అనేవి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. Grey and blue, maroon and brown colours ఇలా ఉన్నాయన్నమాట. కలర్స్ అనేవి ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు, అలా కలర్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి. నేను చెప్తున్నాను కదా, ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడా దొరకదు, ఓన్లీ ఎస్ నైన్ టెక్స్టైల్లోనే. ఇది త్రీ పీస్ సెట్, మళ్ళీ ఇది శరారా వచ్చి ఓన్లీ త్రీ డబల్ నైన్కి ఎక్కడా కూడా మార్కెట్లో దొరకదు. మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కాబట్టి. సో చూడండి, చాలా తక్కువ ప్రైస్ చేసుకుంటే అండ్ బ్రాండెడ్ ప్రోడక్ట్ ఉంటుంది. మీకు ప్రతి ఒక్క ఐటెం కూడా బ్రాండెడే ఉంటాయి మన ఎస్ నైన్ టెక్స్టైల్లో. చాలామంది కస్టమర్స్ మేడం మళ్ళీ వీడియో పెట్టండి వీడియో పెట్టండి అని అడుగుతున్నారు. సో వీడియో పెట్టడం నాకు టైం దొరకట్లేదు. సో అందుకని ఈరోజు కొంచెం టైం ఉంటే వీడియో అనేది చేశాను. ఓన్లీ ఈ శరారా గరారా కోసమే వీడియో అనేది చేశాను. చూడండి, స్టాక్ అయితే చాలా అంటే చాలా ఉంది. త్రీ పీస్ సెట్ ఇది, ఇలా త్రీ పీస్ సెట్ కూడా ఉంటే ఒకటే చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెందీ అయిపోతుంది కాబట్టి. సో చిన్న వీడియో కోసమే నేను ఒకటే చూపిస్తాను. డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయాలని ఉంటుంది, బట్ నాకైతే టైం దొరకట్లేదు. సో అందుకని డైలీ వీడియో చేయలేకపోతున్నాను. చాలా మంది కూడా కామెంట్ చేస్తున్నారు, మేడం డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయండి మేడం అని చెప్పేసి. చూడండి, ప్యూర్ కాటన్ వచ్చింది డ్రెస్ వచ్చేసి. And three piece set, dupatta కూడా టూ అండ్ హాఫ్ మీటర్ అయితే ఉంది ఇది. అండ్ ఇది ప్యాంట్ వస్తుంది. అండ్ పైన కూడా చాలా డీసెంట్ లుక్ అయితే ఉందన్నమాట ఇది. సో అలాగే ఇంకోటి కూడా చూపిస్తా, నైరా కట్లో అనమాట. మూడు చూపిస్తా. ఇది స్ట్రైట్ కట్ అయిపోయింది మనకి. సో ఇది వచ్చేసి నైరా కట్ అనమాట. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. గేరా కూడా చాలా వచ్చింది ఇది. సో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. సో వీటిలో ఏంటి కలర్స్ అనేవి ఉంటాయి. మీకు కావాలంటే నా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను కలర్స్ అనేవి మీకు పిక్ అనేది పెడతాను. సో అలాగే మనం ఇప్పుడు ఆలియా కట్లో కూడా చూద్దాం. నైరా కట్ అయిపోయింది, స్ట్రైట్ కట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఆలియా కట్ చూద్దాం అనమాట. సో చూడండి, ఇది ఎక్సెల్ సైజు. ఎక్సెల్ సైజు కూడా మ్యాక్సిమం డబుల్ ఎక్సెల్ సైజు వస్తుంది. సో చూడండి, ప్రాపర్ సైజ్ అనేది మనకి ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు. సైజ్ అనేది నెంబర్ వన్ సైజు. దీని దుప్పట్టా కూడా పార్టీ వేర్ దుప్పట్టా వచ్చింది. సో అండ్ ప్యాంటు అయితే ఇది. సో దుప్పట్టా కూడా చూడండి ఎలా ఇప్పుడు ఇంత తక్కువ ప్రైస్కి దుప్పట్టా ఇలా వచ్చిందంటే హైలైట్ అనమాట. సో చూడండి, పెద్ద చున్నీ, చున్నీ కూడా టూ అండ్ హాఫ్ మీటర్ ఉంది. ఎక్కడా కూడా చిన్న చున్నీ అనేది మనకు రానే రాదు. సో సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే చూసారు కదా, మన ఎస్ నైన్ టెక్స్టైల్ నుంచి శరారా గరారా చూసాము, స్ట్రైట్ కట్ చూసాము, నైరా కట్, ఆలియా కట్, ఇలా చాలా మోడల్స్ అనేవి ఉన్నాయి. And party wear gowns, party wear dresses కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. పార్టీ వేర్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయి. సో సో శరారా గరారా and straight cut, Naira cut, Alia cut అయితే చూసాం కదా.
ఇప్పుడు మీరు లేచే ముందే అలవాటు పడ్డారు.
ఇలా న్యూ స్టాక్ అయితే న్యూ మోడల్స్, న్యూ డిజైన్ అయితే మన ఎస్ నైన్ టెక్స్టైల్లో వచ్చింది. ఫుల్ స్టాక్ అయితే ఉంది. చాలా రీజనబుల్గా ఉంటే టాప్స్ కూడా వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ మాత్రమే, వన్ ఫోర్ నైన్ మాత్రమే హోల్సేల్ ప్రైస్ అది. డైలీ యూజ్కి కూడా చాలా బాగుంటాయి. అండ్ లెగ్గిన్స్, జెగ్గిన్స్, సో నేను చెప్పాను కదా, ఇలా మన దగ్గర పార్టీ వేర్ గౌన్స్ కూడా ఇలా ఇలా గౌన్స్ అనేవి కూడా ఉంటాయి. సో చూడండి, సో చూడండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీని గేరా చూపిస్తాను నేను. గేరా అయితే చాలా గేరా వచ్చేసింది అనమాట. సో చూడండి, చాలా అంటే చాలా గేరా ఉంది. అండ్ నెక్ వచ్చేసి చూడండి, కట్ వర్క్ ఉందన్నమాట నెక్ వచ్చేసి. సో చూడండి, నెక్ కూడా చాలా బాగుంది. ఇలా ఇది కలర్ కాదు, ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో దీనిలో ఇలా కూడా ప్రాపర్ స్టిచ్చింగ్ చేసి మనం సేల్ చేయటం అనేది జరుగుతుంది మన ఎస్ నైన్ టెక్స్టైల్లో. సో ఇలా కాదు, చాలా అంటే చాలా మోడల్స్ అండ్ చాలా వెరైటీస్ కూడా మన ఎస్ నైన్ టెక్స్టైల్లో ఉన్నాయి. సో మరో డిజైన్తో మరో మోడల్తో మళ్ళీ రేపు వీడియో అనేది చేస్తాను. So friends, bye.